ఒక వ్యక్తి ఒకరిని ప్రేమిస్తున్నాడు, కానీ ఆయన విధేయత చూపటం లేదు. అప్పుడు అది దాస్యంలో రాదు. అంటే అల్లాహ్ను మనం కేవలం ప్రేమిస్తున్నాము, కానీ విధేయత చూపటం లేదు, అది దాస్యం కాజాలదు. ప్రేమించటంతో పాటు విధేయత కూడా చూపాలి. కాబట్టి ప్రేమ, విధేయత రెండు అవసరము. అల్లాహ్ సుబ్హానహు తాలా అందుకే ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ సూర హషర్ యొక్క ఆయత్ తీసుకొచ్చారు. యాభై తొమ్మిదవ సూర ఆయత్ నంబర్ ఏడు, వాక్యం ఏడు. వమా ఆతాకుముర్ రసూలు ఫఖుదుహు వమా నహాకుమ్ అన్హు ఫంతహు. నా ప్రవక్త మీకు ఏదైతే ఇచ్చారో దాన్ని తీసుకోండి, దేని నుండి అయితే ఆపారో దాని నుండి మీరు ఆగిపోండి. అంటే ప్రవక్త ఏదైతే ఇచ్చారో దాన్ని తీసుకోండి అంటే దాన్ని ప్రేమపూర్వకంగా తీసుకోండి. దేని నుండి అయితే ప్రవక్త ఆపారో దాని నుండి ఆగిపోండి. అంటే దానితో మీరు వైరము, శత్రుత్వము, విరోధము కలిగి ఉండండి. దేని నుండి అయితే ఆపారు, ఏదైతే ఇచ్చారో దాని పట్ల ప్రేమ, ఆప్యత, దానిని గురించి హృదయపూర్వకంగా అనుసరించటము, ఇది అల్లాహ్ యొక్క దాస్యంలో వస్తుంది. అలాగే మరొక వాక్యం సూరా అల్ ఇమ్రాన్ సూరా నంబర్ మూడు ఆయత్ నంబర్ నూట డెబ్బై మూడు ఇక్కడ తీసుకురావటం జరిగింది. అల్లదీన ఖాల లహుమున్నాస్ ఇన్నన్నాసు కద్ జమఉ లకుం ఫక్షం ఫజాదతుం ఈమాన వఖాలు అస్బునల్లాహు నిఅమల్ వకీల్. ప్రజలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరులతో వచ్చి చెప్పారు, చాలామంది ప్రజలు గుమ్ముగూడారు, మీపై దాడి కోసము యుద్ధం కోసము రాబోతున్నారు, మీపై యుద్ధం కోసము చాలామంది గుమ్మిగూడారు అని భయపెట్టేటప్పుడు వారి హృదయంలో నుంచి ఏ విధమైన సమాధానం వచ్చింది? ఫఖాలు అస్బునల్లాహు నిఅమల్ వకీల్, మాకు అన్ని విధాల సంరక్షకుడు అల్లాహే చాలును. అంటే కించిత్తు ఆ సైన్యముతో, ఆ శత్రువులతో భయపడనే లేదు.
అంటే ఇంకెవరితో కూడా. ఫలా తక్షౌ మోక్షౌని, వారితో మీరు భయపడకండి, నాతోనే భయపడండి అనే విషయం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ తెలియపరుస్తున్నాడు. దాస్యంలో ఇది కూడా ఎంతో ఉన్నతమైనది, ప్రముఖమైనది. ఎవరితో కూడా భయపడకూడదు, కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతోనే భయపడు. ఫజాదతుమ్ ఈమాను వఖాలు హస్బునల్లాహు వ నిఅమల్ వకీల్. ఇతరులతో భయపెట్టేటప్పుడు వీరి విశ్వాసం ఇంకా పెరిగింది, తరగలేదు. అంటే దైవేతరులతో భయపెట్టేటప్పుడు అల్లాహ్ యొక్క నిజమైన దాసులు ఒకటి భయపడరు, రెండోది వారి యొక్క విశ్వాసం ఇంకా పెరుగుతుంది. తర్వాత ఇంకో ఆయత్ తీసుకొచ్చారు, సూర్య అన్ఫాల్ది ఎనిమిదవ సూర ఆయత్ నంబర్ అరవై నాలుగు. యా అయ్యుహన్ నబీ హస్బుకల్లాహ్ వమనిత్తబఅక మినల్ ముమినీన్. ఓ విశ్వసించిన ప్రజలారా, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీకు అల్లాహ్ చాలును మరియు అల్లాహ్ను విశ్వసించే విశ్వాసులు చాలును. ఇంకెవరి సహాయం నీకు అవసరం లేదు. ఒకవైపు అల్లాహ్ ఉన్నారు, మరొక వైపు విశ్వాసులు నీకు తోడున్నారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు. ఎందుకంటే విశ్వాసులు, ప్రవక్త అందరూ ఒక జట్టు. వీరిపై నిత్యము అల్లాహ్ యొక్క చెయ్యి ఉంటుంది, సహాయం ఉంటుంది. ఇది అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎందుకు చెప్తున్నారు? ఒక విశ్వాసికి ఎప్పుడు అల్లాహ్పై అంత నమ్మకం ఉంటుంది, నాకు అల్లాహ్ చాలునని. ముప్పై తొమ్మిదవ సూర సూర జుమర్ ఆయత్ నంబరు ముప్పై తొమ్మిది ముప్పై ఆరు ఆయత్ నంబర్. అందులో ఏమంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వతఆలా? అలైసల్లాహు బికాఫిన్ అబద, ఏమి దాసుల కొరకు అల్లాహ్ ఒక్కడు చాలదా? అంటే దాసుల కొరకు అల్లాహ్ ఒక్కడు సరిపోడా? అన్ని విధాల సహాయ సహకారాల కొరకు, సంరక్షణ కొరకు ఆయన ఒక్కడు చాలడా? అలైసల్లాహు బికాఫిన్ అబద అని అల్లాహ్ అంటున్నారు. కావున దాసులకు, నిజమైన దాసులకు అల్లాహ్ ఒక్కడే వారికి చాలును. హస్బున్ అల్లాహు నేమల్ వకీల్ అని కూడా అక్కడ కూడా అన్నారు విశ్వాసులు. మా అన్ని విధాల కార్యసాధకుడు అల్లాహేనని. ఇది నిజమైనటువంటి దాస్యం యొక్క సూచన.
మరి ఆ తర్వాత సూర్య ఆల్ ఇమ్రాన్ యొక్క ఒక ఆయత్ తీసుకొచ్చారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను విశ్వసించే విశ్వాసులు, విశ్వసించని అవిశ్వాసులు, విధేయులు, అవిధేయులు, వీరందరూ కూడా ఏ కోవకు వస్తారు అంటే ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా అల్లాహ్ యొక్క ఆజ్ఞలను పాటించాలి, ప్రవక్త యొక్క ఆజ్ఞలను పాటించాలి. కొన్ని మన మనస్సుకి నచ్చొచ్చు, కొన్ని నచ్చకపోవచ్చు, కొన్ని మనకు ఆనందకరంగా ఉండొచ్చు, కొన్ని మనకు ఇబ్బందికరంగా కష్టతరంగా ఉండొచ్చు. అయినప్పటికీ అల్లాహ్ యొక్క విధేయత చూపుతూ అల్లాహ్ యొక్క దాస్యం చేయటము గురించి ఇక్కడ ఉదాహరణ అల్లాహ్ ఇస్తున్నారు. మూడవ సూర సూరా ఆల్ ఇమ్రాన్ ఆయత్ నంబర్ ఎనభై మూడు. అఫగైర దీనిల్లా యబ్గూన్ వలౌ అస్లమ మన్ ఫి సమావాతి వల్ అర్ది తౌఅన్ వ కర్హ వ ఇలైహి యుర్జౌన్. ఏమి వారు అల్లాహ్ యొక్క ఈ ధర్మము తప్ప ఇతర ధర్మాల గురించి వెతుకుతున్నారా? భూమి ఆకాశాల్లో ఉన్నవన్నీ కూడా ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఆయన ఆజ్ఞకి లోబడి నడుచుకుంటున్నాయి. భూమి ఆకాశాల్లో ఉన్నవి అంటే భూమి, నవగ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇవన్నీ కూడా ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఆయన వేసినటువంటి కక్షల్లో నడుస్తున్నాయి. కాబట్టి ఇది మన కోసం ఒక ఉదాహరణ. మనము కూడా అదే విధముగా ఆయన ఆజ్ఞలు, ప్రవక్త యొక్క ఆజ్ఞలు మనకు ఇష్టమున్న ఇష్టము లేకపోయినా వాటిని అనుగుణంగా నడుచుకోవటం అనేది పరిపూర్ణమైనటువంటి దాస్యము, అల్లాహ్ యొక్క పరిపూర్ణమైన దాస్యము. ఒక ఉదాహరణ సృష్టితాలను తీసుకొచ్చి అల్లాహ్ పెట్టి మనకు చెప్తున్నారు. ఇక మిగిలిన విషయాలు తర్వాత విందాము.